జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల సందర్శనలో 40వ దివ్యదేశమైన తిరుపార్థన్పల్లి తామరయ్యాల్ కేల్వన్ పెరుమాల్ దివ్యదేశం యొక్క స్థల పురాణ మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల్లో 40వ దివ్యదేశమైన తిరుపార్థన్పల్లి దివ్యదేశం తమిళనాడు రాష్ట్రంలో సీర్గాళికి 12 కిలోమీటర్ల దూరంలో తిరునంగూరు ప్రాంతంలో ఉంది. శ్రీ మహావిష్ణువు ఏకాదశ రుద్రులకు 11 రూపాల్లో దర్శనమిచ్చిన తిరునంగూర్ 11 దివ్య తిరుపతుల్లో ఈ క్షేత్రం కూడా ఒకటి. ఈ క్షేత్రంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు తామరయ్యాల్ కేల్వన్ పెరుమాళ్ళుగా పశ్చిమ ముఖంగా నిల్చుని ఉన్న భంగిమలో దర్శనమిస్తారు. ఇక్కడ అమ్మవారు తామరయ్య నాయికగా కొలువై ఉంటుంది. ఈ క్షేత్రంలో స్వామివారితో పాటు శ్రీదేవి, భూదేవి, నీలాదేవి అమ్మవార్లు కూడా ఉంటారు. ఈ క్షేత్రంలో ఇద్దరు ఉత్సవమూర్తులు ఉండడం ఇంకొక విశేషం. పార్థసారథి పెరుమాళ్, కొల్విల్ రామన్ పెరుమాళ్ళు ఇద్దరు ఉత్సవమూర్తులుగా ఉంటారు. స్వామి ఏకాదశ రుద్రునికి, అర్జునునికి, వరుణునికి ఇక్కడ ప్రత్యక్షమయ్యారని పురాణాల ద్వారా తెలుస్తోంది. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఈ క్షేత్రంలోనే చరమశ్లోకంను ఉపదేశించెను. అందుచేత ఈ క్షేత్రానికి పార్థన్పల్లి అనే పేరు వచ్చింది. తిరుమంగై అల్వార్లు ఇక్కడ మంగళాశాసనాలు జరిపారని తెలుస్తోంది. ఈ క్షేత్రం యొక్క స్థల పురాణ మహత్యం పురాణాల నుండి తెలుసుకుందాం. ద్వాపర యుగంలో అర్జునుడు తీర్థయాత్రలు చేసి ఈ క్షేత్రంనకు వచ్చెను. ఈ క్షేత్రంలో అగస్త్యుడు, భరద్వాజ మహర్షి, గౌతమ మహర్షి తపస్సు చేసుకుంటూ ఉండగా వారందరికీ నమస్కరించి ఆశీర్వచనాలు తీసుకొను. ఆ తరువాత అర్జునుడికి బాగా దాహం వేయడంతో ఈ క్షేత్రం చుట్టుపక్కల అంతా నీరు కొరకు వెతకగా ఎక్కడా లభించలేదు. అప్పుడు అగస్త్య మహర్షి తన కమండలంలో ఉన్న నీటిని అర్జునుడికి ఇవ్వాలని ప్రయత్నించగా తన కమండలంలో కూడా నీరు లేదు. అది చూసి అగస్త్య మహర్షి ఆశ్చర్యపోయి ఇదంతా భగవంతుని సంకల్పంగా భావించెను. అప్పుడు అగస్త్య మహర్షి అర్జునుడికి శ్రీకృష్ణుని కొరకు తపస్సు చేయమని, అప్పుడు నీరు లభిస్తుందని చెప్పెను. అగస్త్య మహర్షి చెప్పినట్లుగా అర్జునుడు శ్రీకృష్ణుడి కొరకు తపస్సు చేయగా శ్రీకృష్ణుడు ఒక ఖడ్గమును అర్జునునికి ఇచ్చి ఆ ఖడ్గంతో నేల మీద 3 సార్లు రాయమని చెప్పెను. అర్జునుడు అదే విధంగా చేయగా భూమి నుండి నీరు వచ్చింది. ఆ విధంగా ఏర్పడిన సరస్సుకే శంఖ సరస్సు అని పేరు వచ్చింది. ఆ నీటిని అర్జునుడు తాగి దాహం తీర్చుకొను. ఆ తరువాత అర్జునుడు శ్రీకృష్ణుడును పొందేందుకు సులభమైన మార్గంను చెప్పమని కోరగా శ్రీకృష్ణుడు అర్జునుడికి చరమ శ్లోకమును బోధించెను. అందుచేత ఈ క్షేత్రమునకు అంతటి ప్రాధాన్యత ఏర్పడింది. ఇంతటి మహత్యము విశిష్టత కలిగిన తిరుపార్థన్పల్లి దివ్యదేశమును మనం కూడా సందర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ 108 దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.